ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనము. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. Grant thee according to thine own heart and fulfil all thy counsel. దేవుడు నీ ప్రతి అవసరతను, నీ ప్రతి కోరికను యావత్తును కూడా సఫలపరచబోవచ్చు ఉన్నాడు. నీ కోరిక ఏమై ఉన్నది? దేవునికి మహిమ కలుగునుగాక. ఏమైనప్పటికీ కూడా ప్రభువు దాన్ని గ్రాంట్ చేయబోతూ ఉన్నాడు. కొందరికి మంచి కోరికలు ఉంటాయి. ఎక్కువగా ప్రార్థన చేయాలి అనే మంచి కోరిక, ఎక్కువగా బైబిల్ చదవాలి అనే మంచి కోరిక, ఎక్కువగా తన ఇంటి కొరకు, తన బిడ్డల కొరకు, తన వారి రక్షణ కొరకు ప్రార్థన చెయ్యాలి అనే మంచి కోరిక, నశించిపోతున్న ఆత్మలను రక్షణలోనికి నడిపించాలి అనే మంచి కోరికలు చాలామందికి ఉంటాయి. దేవునికి స్తోత్రం. మీ మంచి కోరికలను దేవుడు సఫలం చేస్తాడు. కొంతమందికి అయితే సంఘములో దేవుణ్ణి తన స్వరముతో స్తుతించాలని, ఆరాధించాలని, దేవుని పాటలు పాడాలని చాలా ఆశగా ఉంటుంది. కొందరికైతే పరిశుద్ధాత్మతో నింపబడాలని ఆశగా, కోరికగా ఉంటుంది. కొందరికైతే ప్రభువుని ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉండాలని కోరికగా ఉంటుంది. కొందరికైతే ప్రభువు కొరకు ఏదో ఒకటి నేను చెయ్యాలి, నా వంతుగా నా ప్రభువు పనిలో ఏదో ఒకటి నేను చెయ్యాలి, నా ప్రభువు సువార్తను అనేక మందికి ప్రకటించాలి అనే మంచి మంచి కోరికలు, ఆత్మీయమైన కోరికలు చాలామందికి ఉంటాయి. దేవునికి స్తోత్రం.
తద్వారా అలాంటి కోరికలను బట్టి వారికి మాత్రమే కాదు కానీ ప్రభువుకి కూడా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ప్రభువు కేవలము తన గురించి తాను ఆలోచించుకోవడం లేదు, నా గురించి కూడా ఆలోచిస్తున్నాడు అని, లేదా నా గురించి కూడా ఆలోచించుచున్నది అని ప్రభువు సంతోషిస్తాడు. అవును, సొలొమోను దేవునికి 1000 దహన బలులు అర్పించినప్పుడు సొలొమోను ఆ రాత్రే దేవునికి కనిపించాడు. కలలో కనిపించి నీకేం కావాలో అడుగు అన్నాడంతే. దేవునికి స్తోత్రము మహిమ కలుగునుగాక. నీకేం కావాలో చెప్పు, నేనిస్తా అని సొలొమోనును దేవుడు అడిగినప్పుడు సొలొమోను, దేవా, నా తండ్రి సింహాసనాన్ని నీవు నాకు ఇచ్చావు, అయితే నీ ప్రజలను పాలించుటకు నాకు శక్తి చాలదు, కాబట్టి నీ ప్రజలకు న్యాయము తీర్చుటకు నాకు బుద్ధిని అనుగ్రహించుము లేదా జ్ఞానమును అనుగ్రహించుము అని సొలొమోను అడుగుతాడు. నీ ప్రజలకు న్యాయము జరిగించుటకు. దేవునికి మహిమ కలుగునుగాక. సొలొమోను తన గురించి తాను ఏమీ అడగలేదు. సొలొమోను దేవుని ప్రజల గురించి అడిగాడు. ఒక సత్యాన్ని గమనించాడు. సింహాసనము తండ్రికి ఇచ్చింది దేవుడే, తండ్రి తర్వాత తనకిచ్చింది దేవుడే అని ఒక సత్యాన్ని తెలుసుకున్నాడు. అందుకని నీవిచ్చిన నీ ప్రజలకు న్యాయము జరిగించుటకు నాకు బుద్ధి చాలదు గనుక నాకు జ్ఞానము నివ్వు అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు సంతోషించాడు. ఆ కోరికలో స్వార్థం కనబడడం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. మంచి కోరికలు కోరుకోవడము దేవునికి ఇష్టం. అదే రాత్రి కనబడి దేవుడు నీకేం కావాలి అని అడిగినప్పుడు, నాకు బుద్ధి కావాలి అని సొలొమోను అడిగినప్పుడు దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం. సొలొమోను కంటే ముందు కానీ సొలొమోను తర్వాత కానీ అంతటి జ్ఞాని లేడు అని రాయబడి ఉంటుంది బైబిల్లో. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అంతేకాదు, నీవు అడగకపోయినను ఐశ్వర్యమును ఘనతను నీకు ఇస్తున్నానని దేవుడు చెప్పాడు. అన్నట్టుగానే సొలొమోను యొక్క ఐశ్వర్యము, సొలొమోను యొక్క ఘనత గొప్పది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మంచి మంచి కోరికలు ఉండాలండి. చాలామందికి పనికి మాలిన కోరికలు ఉంటాయి.
బీరు తాగాలని, 2 బీర్లు తాగాలని, సినిమాకి వెళ్ళాలని, 2 సినిమాలు చూసి రావాలని, ఎవరినో ఒక అమ్మాయిని చూసి ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని, ఆ అబ్బాయినే పెళ్లి చేసుకోవాలని, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళైనా సరే వాళ్ళనే చేసుకోవాలని, ఇంకా చెడ్డ స్నేహితులతో తిరగాలని, చెడ్డ చెడ్డగా ప్రవర్తించాలని, చాలా పనికి మాలిన కోరికలు కూడా ఉంటాయి. ఏమి వాటి వల్ల ఉపయోగం? ఒక్కొక్కడికి పేకాడ ఆడటం ఒక కోరిక. దేవుని బిడ్డలారా, మనం దేవుని పిల్లలము. మనల్ని బట్టి దేవునికి మహిమ కలుగునట్లుగా మన కోరికలు ఉండాలి. ఒక సొంత గృహాన్ని కోరుకోవడం మంచిది. ఒక ఉద్యోగం కోరుకోవడం, వ్యాపారం కోరుకోవడం, కుటుంబ పోషణ కొరకు వేడుకోవడం మంచిది. దేవుని రాజ్యము కట్టుట కొరకు, దేవుని పని చేయుట కొరకు దేవా నన్ను వాడుకోమని వేడుకోవడం మంచిది. దేవునికి స్తోత్రం. వివాహం కొరకు వేడుకోవచ్చు. ఒకవేళ బయట దేశం వెళ్ళాలని ఉన్నట్లయితే, ఇది దేవుడి చిత్తం అయితే తీసుకెళ్ళండి ప్రభువా అని అడగొచ్చు. నా ఇంటిని వృద్ధి చెందించు ప్రభువా, నా బిడ్డల్ని వృద్ధి చెందించు ప్రభువా, నా భార్యకు, నా భర్తకు, లేదా నా తల్లిదండ్రులకు, నా కుటుంబానికి క్షేమాన్ని ప్రభువా, మేము ఈ స్థితిలో ఉండాలనుకుంటున్నాం అని అడగడం తప్పులేదు. కానీ పనికి మాలిన కోరికలు మనలో ఉండకూడదని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. మంచి కోరికలు, ఏ కోరికైనా అది నీకు, నీ కుటుంబానికి, ముఖ్యంగా నీ దేవునికి అంగీకారంగా ఉండేటట్లుగా, మేలుకరంగా ఉండేటట్లుగా మంచి కోరికలు, మంచి కోరికలు. ఇది అది అని ఏదీ చెప్పలేము. కానీ ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని చిత్తమైన కోరికలు కలిగి ఉండడం, ఆశలు కలిగి ఉండడం మంచిది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మంచి మంచి కోరికలు కలిగి ఉండండి, మంచి మంచి ఆలోచనలు కలిగి ఉండండి, మంచి ప్రవర్తన కొరకు ప్రార్థించండి, బుద్ధి కొరకు ప్రార్థించండి, జ్ఞానము కొరకు ప్రార్థించండి, ఉపదేశము కొరకు ప్రార్థించండి, సంఘము కొరకు ప్రార్థించండి, సంఘక్షేమము వృద్ధి కొరకు కోరిక కలిగి ఉండండి, దేవుని రాజ్యాన్ని కట్టాలని కోరిక కలిగి ఉండండి, దేవుని కొరకు ఏదైనా చెయ్యాలని కోరిక కలిగి ఉండండి. మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబము మంచి స్థితిలో ఉండాలని, పరలోకము చేరుకోవాలని, నిత్య జీవం పొందుకోవాలని, జీవ కిరీటం పొందుకోవాలి, మహిమ కిరీటం పొందుకోవాలని ఆ ఆకలి దప్పులు లేని రాజ్యములో యుగయుగాలు ప్రభువుతో గడపాలని కోరికలు కోరుకోవాలని ఒక దైవదాసునిగా, దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఇక్కడ దేవుడు నిన్ను చూసుకుంటాడు, పరలోకంలో కూడా దేవుడు నిన్ను చూసుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. అయ్యా, మా కోరికలను నీవు సిద్ధింపజేస్తాను అంటున్నావు. అవును తండ్రి, సొలొమోను విషయంలో కానీ చూసినట్లయితే ఎంత ఘనముగా అతని కోరికను స్థిరపరిచావు తండ్రి. బుద్ధిని అడిగాడు, అందుకని నాయన అతని కంటే గొప్ప జ్ఞాని అతని కంటే ముందు కానీ అతని కంటే తర్వాత కానీ లేనంత రీతిగా తండ్రి అతన్ని మీరు ఆశీర్వదించారు. అదే మాదిరిగా ప్రభువా, ఇక్కడ నీ బిడ్డలు కూడా అడుగుచూ ఉన్నారు. వారి జీవితాలలో కొన్ని కోరికలు ఉన్నాయి, కొన్ని ఆశలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా తండ్రి నెరవేర్చండి, నెరవేర్చండి, జరిగించండి, సిద్ధింపజేస్తాను అంటున్నావు. నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాను అంటున్నావు తండ్రి. మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం తండ్రి. నువ్వు ఇచ్చిన ఈరోజు వాగ్దానము నెరవేరుతుంది, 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 నెరవేరుతుంది. యేసు నామములో నెరవేరుతుందని నమ్ముతున్నాము రాజా. తప్పక నెరవేర్చి మీ నామాన్ని మీరు హెచ్చించుకొని ఘనపరుచుకొని మహిమ ప్రభావములు మీరే పొందమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.